హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlog. శుక్రవారం మంగళవారం అనేసరికి ఆడవాళ్ళు రోజు చేసుకునే పూజ కంటే కూడా కొంచెం అంతా ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకాస్త స్పెషల్గా పూజ చేసుకుంటాం కదా. శుక్రవారం కదండి, పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట దేవుడి దగ్గర. ఇంకా దీపం పెట్టే ముందుగానే తులసమ్మ దగ్గర కూడా ఇవన్నీ చేద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నారు. బయటంతా కడిగేసి ఇల్లు తడిబట్ట పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. తులసమ్మ దగ్గర కూడా చక్కగా కడిగేసుకున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పసుపులో కొంచెం పెరుగు వేసి కలుపుతున్నానండి, తులసి కుండీకి రాయడం కోసం అనమాట. ఇలాగా కలిపెట్టుకున్నాం అనుకోండి, తులసి కుండి ఒక వారం రోజులు 10 రోజులు ఉన్నా సరే మనకి పచ్చగా కనిపిస్తుంది, రంగు మారకుండా. అందుకని నేను ఎప్పుడూ ఇలాగే రాస్తాను. ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది. పెరుగు కూడా లక్ష్మీ వ్రతం కాబట్టి ఇబ్బంది ఏం లేదండి, చక్కగా రాసుకోవచ్చు. గుమ్మానికైనా రాసుకోవచ్చు, లేదంటే తులసి కుండీకైనా రాసుకోవచ్చు. ఇలా కలిపేశాను కదా, ఇది పక్కన పెట్టేసుకుని కాస్త బియ్యం పిండి కూడా తీసుకున్నాను తులసి కుండీకి పెట్టుకోవడానికి. అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పదండి వెళ్ళి తులసిని రెడీ చేసుకుందాం. నేను పూజకి రెడీ చేసుకుని వెళ్తుంటే లల్లి చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈ రోజైతే ఇక ఉదయాన్నే బయటంతా కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇల్లు కూడా తడిబట్ట పెట్టేసి ముగ్గు పెట్టి ఉంచేసుకున్నాను. ఇక పూజ చేసుకునే టైంకి మొత్తం ఆరిపోయిందనమాట. వేసవకాలం కదా, చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది. చూసారా, నేను బయటకు వచ్చాను కదా, నాతో పాటు వచ్చేసింది.
హలో, ఏం చేస్తున్నావు? ఏంటి, ఎక్కడికి? ఏంటమ్మా పైకెక్కివేంటమ్మా? ఓమైందమ్మా నీకు? పైకెక్కింది ఏంటి లలితల్లి? ఏం వాసనలు వస్తున్నాయి? పైన ఎక్కుతావా? వెళ్ళు. పిల్లొచ్చిందంట చూడు, అక్కడ పైన గోడ మీద. ఏముంది అక్కడ? ఉడతలు వచ్చాయా? పిల్ల ఎక్కడుంది? పిల్లి ఏది? పిల్లి ఏది? పిల్లి ఎక్కడుందమ్మా? పైకి మెట్లెక్కినట్టుంది చూడు, గోడెక్కి చూడు.
ముందైతే ఈ తులసి మొక్కలు ఉన్న ఇవన్నీ మనం అగరబత్తిలో పెడతాం కదా, ఇవన్నీ తీసేసుకుంటున్నానండి. దీనివల్ల ఏంటంటే మొక్క ఎదగడానికి ఇబ్బంది అవుతుంది. అగరబత్తులు బూది ఉంటుంది కదా, అగరబత్తుల నుంచి వచ్చే ఊది ఉంటుంది కదండి, అది మొక్కకి మంచిది కాదంట, అందుకని మొత్తం తీసేస్తాను.
ఇప్పుడు చక్కగా తడిపేసి పసుపు రాసుకుందాం.
ఉదయం బయట కడిగేటప్పుడే తులసి కుండీని కూడా కడిగి పెట్టేసుకున్నానండి. కానీ ఆరిపోయింది కదా, ముందైతే కాస్త నీళ్ళతో తడి చేసేసుకుంటున్నాను మొత్తం. ఇంతకు ముందైతే నా దగ్గర తులసి కుండీ సపరేట్గా అమ్ముతారు కదా, నేను ఆ కుండీ తెచ్చిపెట్టుకున్నానండి. అవి ఏంటంటే పైకి ఇలా గోపురాలా ఉంటాయి కదా, సిమెంట్ అయ్యేసరికి అవి విరిగిపోతున్నాయి అనమాట. ఇక అలా కాదని చెప్పి నార్మల్ కుండీనే తీసుకుని ఇక అది సపరేట్గా తులసి కుండీ కోసం అని చెప్పి పెట్టేసుకున్నాను. ఇక దీనికే పసుపది రాసి పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. పెరుగులో పసుపు వేసి కలిపాం కదండి, ఇదైతే మనకి చాలా రోజులు ఉంటుంది, అసలు త్వరగా కలర్ అనేది మారదు. ఒక 10-15 రోజులు అలా ఉన్నా సరే నిండుగా ఉంటుందండి పచ్చగా. నేనైతే నెలలో ఒక 2 సార్లు రాస్తానండి. మనకి నెలంతా కూడా అలా ఉంటుందన్నమాట. 10 రోజుల వరకైనా సరే ఖచ్చితంగా ఉంటుంది, అసలు ఆ కలర్ అనేది పోదు. రాసి చూడండి ఒకసారి. ఇక నేనైతే అందరూ ఇంట్లో చిన్నపిల్లలతో పాటలు పడుతుంటే నేనైతే ఈ లల్లితో అండి ఏ పని చేసుకుంటున్నా సరే నా వెనకాల నేను ఉన్నానని వచ్చేస్తుంది అనమాట. ఈ కెమెరాకు కూడా అడ్డొస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది అనమాట అటు ఇటుని. ఈ వేసవకాలం శీతాకాలం అయితే పర్వాలేదండి, వర్షాకాలం అయితే మాత్రం వర్షం పడుతుంది కదా, ఈ మనం రాసిన పసుపది చాలా త్వరగా పోతుంది. అలాంటప్పుడు అనిపిస్తుంది పెయింట్ వేసుకుంటే బాగుండు కుండీకి అని. వేద్దామని అనుకుంటున్నాను, ఎంతవరకు కుదురుతుంది అనేది అయితే తెలీదు.
ఇలా పసుపు రాస్తాం కదా, చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసుకున్నామండి.
ఇలా కుంకుమ పెట్టిన తర్వాత నేను బియ్యం పిండితో చిన్నగా ముగ్గు వేస్తానండి. అంటే పైన అది తడిగా ఉంటుంది కదా, మామూలు ఉట్టి పసుపు రాసిన దానికంటే కూడా ఇలాగా పెరుగు వేసి రాసినప్పుడు కొంచెం చిక్కగా ఉంటుంది కదా అది, దాని మీద అలా బియ్యం పిండి ఉండిపోతుందండి, అంటుకుంటుంది చక్కగా కుంకుమ కానీ బియ్యం పిండి కానీ. కుండీకి ముందు వైపునైతే ఇలాగా తిరునామం పెట్టేసుకుంటానండి ఇప్పుడు. ఇక ఈరోజు కూడా అదే పెట్టేస్తున్నాను. చూడండి, ఇలాగా పసుపు రాసి చక్కగా బొట్టవి పెట్టుకుంటుంటే ఎంత అందం వస్తుందో కదా తులసి కుండీకి. ఇంటి గుమ్మం ముందు ఎప్పుడు పచ్చగా ఇలా నిండుగా కనిపిస్తూ ఉంటుంటే భలే అనిపిస్తుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా చూడడానికి కూడా చాలా నిండుగా ఉంటుంది. మనకి వాకిట్లో ముగ్గులు ఎంత అందంగా ఉంటాయో ఇంటి ముందు తులసం కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదండి, మాదేంటంటే బాగా గుమ్మం ముందు కాబట్టి ఇక్కడ నేను ఎప్పుడు చాక్పీస్తోనే వేస్తాను. బయట గేటు బయట మాత్రం మామూలుగా ముగ్గు వేసి వేస్తానన్నమాట. చాక్పీస్తో వేసేసరికి అదంతా కూడా కాళ్ళతో అంటుకుపోతుంది. అలాగే వేసిన కాసేపు కూడా ఉండట్లేదండి, పోతుందన్నమాట. ఈయన బండి కూడా అక్కడే పెడతారు ఛార్జింగ్ పెట్టడం కోసమని. ఇక ఇలా కాదు, మామూలుగా పెయింట్స్ ఉంటాయి కదా, వైట్ కలర్ పెయింట్తో ముగ్గు వేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే అదే చేద్దాం అనుకుంటున్నాను. వేస్తే మాత్రం తప్పకుండా వీడియోని కూడా మీకు షేర్ చేస్తాను. వాకిట్లో మామూలుగా ముగ్గు వేస్తేనే చాలా అందంగా ఉంటుంది, అలాంటిది పెయింట్తో వేస్తే ఇంకా బాగుంటుంది కదా. ఇంతకు ముందు మేము రెంట్కున్న ఇంట్లో కూడా బయట వాకిలంతా కూడా పెయింట్తో ముగ్గులు వేసుకునేవాళ్ళమండి. నాలుగు పోర్షన్స్ కింద ఉండేవాళ్ళం కింద. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ముందుగా గుమ్మాన్ని చూసి భలే వేసుకున్నారు ముగ్గులు, చాలా బాగున్నాయి అనేవాళ్ళు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా వేద్దామని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని మీకు షేర్ చేస్తాను.
నేనైతే ఇక్కడ తులసమ్మకి చూసారు కదా, బియ్యం పిండితో కూడా ముగ్గు వేసేసుకుని మొత్తం రెడీ చేసేసుకున్నానండి. ఇక ఇంట్లోకి వెళ్ళి పూజ చేసుకోవడమే. చూసారు కదా ఎంత పచ్చగా నిండుగా కనిపిస్తుందో. ఇక వేసవకాలం కదండి, తులసమ్మ అయితే కొంచెం ఆకులు అవి రాలిపోయే సీజన్ కాబట్టి కొంచెం ఆకులు రాలుతున్నాయి, మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇక తర్వాత ఇంట్లో ముందుగానే ఇత్తడి సామాన్లు ఇవి ఉంటాయి కదా, పూజ సామాన్లన్నీ కడిగి పెట్టేసుకున్నానండి పక్కకి, అవన్నీ కూడా తీసుకుంటున్నాను. పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా. ఇక ఇంట్లో దీపారాధన అది చేసేసుకుని పూజ అది చేసుకున్నానండి. తర్వాత తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. ఇక చిన్ను కాలేజ్కి పంపించిన తర్వాత నేను చేసుకునే పనులండి ఇవి. ఉదయాన్నే అంటే అవ్వదు కాబట్టి కొంచెం వాడిని పంపించిన తర్వాతే చేస్తాను. కార్తీక మాసం అనుకోండి, మనం తెల్లవారుజామునే దీపం పెట్టేస్తాం కాబట్టి ముందు రోజే ఇవన్నీ చేసేసుకుంటాను.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎందుకో తెలీదు, ఈ రోజైతే ఇల్లంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పటికంటే కూడా ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్లా అనిపిస్తుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పదండి ఇక వంట చేసుకోవాలి. వంట పని అయితే స్టార్ట్ చేస్తాను.
ఇక ఈరోజైతే వంటకి చిక్కుడుకాయ కర్రీ చేద్దామని కట్ చేస్తున్నానండి. ఉదయాన్నే చిన్నుకైతే బెండకాయ ఫ్రై చేసి పెట్టేశాను. వాడు ఏంటంటే అన్ని కర్రీస్ తిన్నాడు కాబట్టి చాలా కొన్ని కొన్ని మాత్రమే తింటాడండి. అవే ఉదయాన్నే త్వరగా అయిపోయేవి చేసి పెట్టేస్తాను. ఇక మాకైతే ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ఇవేంటంటే బాగా ముదిరిపోయాయి, కొంచెం టైం పట్టేసింది చేయడానికి కూడా. ఈ ఎండ చూసారా కిటికీలోంచి ఎలా వస్తుందో, వేసవకాలం వచ్చింది అన్నామంతేనండి, ఎండ మాత్రం దంచేస్తుంది. మాకు కిచెన్లోకి బాగా ఎక్కువగా వస్తుందండి. మొన్నటిదాకా వెనకాల వైపు చెట్టు ఉండేది, అది ఎవరో సగానికి కొమ్మ కొట్టేసరికి ఇంకా ఎండ అయితే గట్టిగా వస్తుందన్నమాట. కొన్ని చిక్కుడుకాయలు అయితే పనిచేసాయి, అంతవరకు తీసుకున్నాను. ఇక చకచకా వంట అయితే చేసేసుకుంటానండి. ఇక ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.